భారత సైన్యం అమ్ముల పొదిలో సరికొత్త అస్త్రాలు చేరాయి. అమెరికాకు చెందిన అత్యాధునిక AH-64E Apache హెలికాప్టర్లు భారత్కు చేరుకున్నాయి. తొలి విడతలో భాగంగా 3 అపాచీ హెలికాప్టర్లు ఉత్తరప్రదేశ్లోని హిండన్ ఎయిర్ బేస్కు చేరుకున్నాయి. మొత్తం ప్రక్రియ పూర్తయిన తర్వాత వీటిని రాజస్థాన్లోని జోధ్పూర్ స్థావరంలో మోహరించనున్నారు.
ప్రపంచంలోనే అత్యంత శక్తిమంతమైన అపాచీ హెలికాప్టర్లు భారత సైన్యం అమ్ములపొదిలో చేరాయి. అమెరికా నుంచి రావాల్సిన అత్యాధునిక AH-64E Apache హెలికాప్టర్లు ఇవాళ వాయుసేనకు అందాయి. తొలి విడతలో భాగంగా 3 అపాచీ హెలికాప్టర్లు ఉత్తరప్రదేశ్లోని హిండన్ ఎయిర్ బేస్కు చేరుకున్నాయి. యుఎస్ అంతరిక్ష సంస్థ బోయింగ్ అమెరికా నుంచి రవాణా విమానంలో వీటిని భారత్కు చేర్చింది. ఈ హెలికాప్టర్లను దేశ పశ్చిమ సరిహద్దులకు చేరువలోని రాజస్థాన్లోని జోధ్పూర్లో మోహరించనున్నారు. అపాచీ హెలికాప్టర్ల రాక ఇప్పటికే 15 నెలలు ఆలస్యం కాగా ఈ ఏడాది చివరిలోగా మరో 3 రానున్నాయి. గగనతలం నుంచి శత్రుమూకపై ఉరుములేని పిడుగులా నిప్పులు కురిపించే ఈ హెలికాప్టర్ల చేరికతో భారత రక్షణ వ్యవస్థ మరింత బలోపేతం కానుంది. ఎగిరే యుద్ధ ట్యాంకుగా పేరొందిన ఈ హెలికాప్టర్లు నింగిలో అద్భుత విన్యాసాలు చేస్తూ ప్రత్యర్థులను తికమక పెట్టగలవు. వీటిలో అధునాతన కమ్యూనికేషన్లు, నావిగేషన్, సెన్సార్, ఆయుధ వ్యవస్థలు ఉన్నాయి. శత్రువుపై గురి తప్పకుండా ఆయుధ ప్రయోగం చేసేందుకు modernised target acquisition designation system దీనిలో ఉంది. రాత్రి పగలు అని తేడా లేకుండా శత్రు స్థావరాలపై దాడులు చేయడానికి ఇది సాయపడుతుంది. ధూళి, వర్షం, పొగమంచు వంటి ప్రతికూల పరిస్థితుల్లోనూ ఖచ్చితత్వంతో దాడులు చేసే సామర్థ్యం వీటి సొంతం. ఈ హెలికాప్టర్ ప్రధాన బలం దీని రెక్కలపై ఉండే లాంగ్ బౌ రాడార్ వ్యవస్థ. అందువల్ల చెట్లు, కొండల మాటున దాగి ఉంటూ దాడులు చేయగలదు. శక్తిమంతమైన ఇంజన్లు, పటిష్టమైన రెక్కలు కారణంగా ప్రత్యర్థుల దాడులను కాచుకోగలదు. గంటకు గరిష్టంగా 279 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే ఈ హెలికాప్టర్లు దాదాపు 6000 మీటర్ల ఎత్తుకు ఎగరగలదు. అంతేకాదు, తక్కువ ఎత్తులో ఎగురుతూ మెరుపు దాడులు చేసి సురక్షితంగా తిరిగి రాగలదు. శక్తిమంతమైన 30 mm చైన్ గన్ వ్యవస్థ కలిగి ఉన్న ఇవి నిమిషానికి 1600 వరకు తూటాలను పేల్చగలవు. నేలపైనున్న భిన్న లక్ష్యాలపైకి రాకెట్లతో ఏకకాలంలో దాడులు చేయగలదు. భారత వైమానిక దళం వద్ద ఇప్పటికే 22 అపాచీ హెలికాప్టర్లు ఉన్నాయి. అదనంగా సైన్యం కోసం $600 మిలియన్ వ్యయంతో 6 హెలికాప్టర్లను అమెరికా నుంచి కొనుగోలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం 2020 ఫిబ్రవరిలో ఆమోదం తెలిపింది. తొలి విడతలో 3 హెలికాప్టర్లు భారత సైన్యానికి అందాయి.